శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో స్థానిక పాత్రికేయులను తమ తనయురాలి వివాహ మహోత్సవానికి ఆహ్వానిస్తూ పిసిగిరి గ్రామానికి చెందిన పారిశ్రామికవేత్త, సమాజ సేవకుడు జైరామ్ రెడ్డి దంపతులు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయులకు వివాహ ఆహ్వాన పత్రికలతో పాటు వస్త్రాలు అందజేసి మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. వివాహ కార్యక్రమానికి అందరూ తప్పకుండా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని జైరామ్ రెడ్డి దంపతులు కోరారు. కార్యక్రమంలో జైరామ్ రెడ్డి బంధువులు, గ్రామానికి చెందిన ఈరన్న, హంపేగౌడతో పాటు పాత్రికేయులు పాల్గొన్నారు.